ధన్వాడ బాలుర పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో ఫుడ్ పాయిజన్, బిజెపి ఏబీవీపీ ఆధ్వర్యంలో రాస్తారోకో. ధన్వాడ బాలుర ఉన్నత పాఠశాలలో జరిగిన మధ్యాహ్న భోజనం ఫుడ్ పాయిజన్ పై బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా, రాస్తారోకో నిర్వహించారు.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయింపు జరిపారు. మధ్యాహ్న భోజనంలో విద్యార్థులకు జరిగిన ఫుడ్ పాయిజన్ పై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అందుకు బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ కోరారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఈ సంఘటన చోటు చేసుకుందంట అంటూ విమర్శించారు. రోడ్డుపై రాస్తారోకో విరమించాలని ఎస్ఐ రమేష్ ఆందోళనకారులను కోరగా కొద్దిసేపు బీజేపీ ఎస్ఐ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అక్కడి నుంచి బాలుర పాఠశాలకు వెళ్లి మధ్యాహ్న భోజనం గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సంఘటనపై బీజేపీ నాయకులు ఇన్ఛార్జ్ హెచ్ఎం నరసింహాచారితో మాట్లాడారు. వంట కార్మికులతో ఈ విషయాన్ని అడిగి తెలుసుకుని ఎందుకు ఇలా జరిగిందని వారిని వాకప్ చేశారు. కాగా ధన్వాడ బాలుర పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో ఫుడ్ పాయిజన్పై వచ్చిన ఆరోపణలతో పాఠశాల ఆవరణలో ఆందోళనలు కొనసాగాయి. వివిధ పార్టీల నాయకులు పాఠశాలలు సందర్శించి ఫుడ్ పాయిజన్పై అధికారులను నిలదీశారు. ఇంత జరుగుతుండే ఇంకా చర్యలు తీసుకోకుండా బాధ్యులను వెనకేసుకొచ్చుకోవడం సరిపోదని నాయకులు హెచ్చరించారు. పాఠశాలలో పార్టీల నాయకుల ఆందోళనను గుర్తించి పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎంపీడీఓ సాయి ప్రకాష్, తహసీల్దార్ సింధూజ, ఎంఈఓ గాయత్రి, వైద్యాధికారి అనుషతో పాటుగా వివిధ శాఖల అధికారులు బాలుర పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని పర్యవేక్షించారు.
మా బాధ మాకు తెలుసు, పిల్లల బాధ.